హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. అన్నీ నేనుల్లో నేనై ఉన్న నేను. మనం న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి eight thousand seeds of joy తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము ఇరవై భాగాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఇరవై ఒకటవ భాగం దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితుల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. నిన్న భాగంలో శుద్ధోధనుడు, సిద్ధార్థుడు, రాహులుడు వీరి ముగ్గురు మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసం, బంధం గురించి మనకి యశోధరగా మహాదేవి లక్ష్మి చాలా విషయాలను మనకు వివరించారు. ప్రతి ఒక్క ఆత్మ తన ప్రయాణంలో, తన జన్మ పరంపరలో ఏదో ఒక జన్మలో ప్రాపంచికత నుంచి ఆధ్యాత్మికతలోకి రావాల్సిందే, దివ్య జ్ఞాన ప్రకాశం పొందాల్సిందే, ముక్తి, మోక్షం, నిర్వాణ స్థితికి తప్పకుండా వచ్చి తీరాల్సిందే మాస్టర్స్. అదే శుద్ధోదన మహారాజు, సిద్ధార్థుడు అయినటువంటి గౌతమ బుద్ధుడు, అలాగే రాహులుడు, వీరి ముగ్గురు మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసం గురించి తెలుసుకున్నప్పుడు మనకి అర్థమైంది. ఈ జన్మ కాకపోతే ఇంకొక జన్మ, లేదంటే ఇంకొక పది జన్మలు, లేదంటే వంద జన్మలు, ఎన్ని జన్మలకైనా ఆత్మ ఈ దివ్య జ్ఞాన ప్రకాశం పొందే వరకు జన్మల పరంపర కొనసాగిస్తూనే ఉంటుంది. ఈ సత్యాన్ని ప్రస్తుతం మానవ జన్మలో, మానవ దేహంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి మాస్టర్స్. అందుకే ఎవరైతే ఇది మాకు సంబంధం లేదు, ఇది మా దారి కాదు, ఇదంతా పిచ్చి వెర్రి అనుకునే వాళ్ళందరూ కూడా ఎన్ని జన్మలకైనా ఈ మార్గంలోకి వచ్చి తీరాల్సిందే. అయితే ప్రస్తుతం ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, నా ధ్యాన మిత్రులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు మనము ట్వంటీ వన్ పార్ట్ ఇరవై ఒకటవ భాగం దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితుల గురించి తెలుసుకుందాం. ఆనంద, బౌద్ధ సాహిత్యం ప్రకారం శుద్ధోదన మహారాజు బుద్ధుడిని కలిశాక బౌద్ధ మతస్థులు చెప్పే సోతాపన్న స్థితిని పొందాడు.
మీరు చెప్పిన దాని ప్రకారం అది దివ్య జ్ఞాన ప్రకాశం యొక్క మొదటి స్థితియా? ఉదాహరణకు మొదటి మూడు చక్రాలు తెరుచుకుని అమరికలో ఉండటాన్ని ఈ స్థితి అంటారా? Lakshmi Devi: కాదు, సోతాపన్న అంటే క్రింది రెండు చక్రాలు తెరుచుకొని మూడవ చక్రానికి చేరుకునే స్థితి. ఇలా జరిగినప్పుడు ఆ వ్యక్తిలో లోతైన పరిమార్పు జరిగి తమ గుర్తింపు మరి ప్రపంచాన్ని చూసే విధానం కూడా మారుతుంది. ఈ స్థితిలో శూన్యపు మౌలికానందాన్ని పూర్తిగా రుచి చూడలేరు. కానీ ఆ వ్యక్తి దుఃఖం నుంచి విముక్తులయ్యే బాటలో బలంగా ఉన్నారు అని అర్థం. సోతాపన్న స్థితిలో మానసిక దుఃఖపు సొరంగం యొక్క చివరిలో ఉన్న కాంతిని కొంచెం చూడగలుగుతారు. రాముడు అయోధ్యని వదిలి వెళ్ళినప్పుడు ఈ స్థితిలోనే ఉన్నారు. సిద్ధార్థుడు కూడా రాజభవనం వదిలి వెళ్ళేటప్పుడు ఈ స్థితిలోనే ఉన్నాడు. థెరవాద బౌద్ధమతం ప్రకారం సోతాపన్న స్థితి తరువాత దివ్య జ్ఞాన ప్రకాశానికి మరొక మూడు స్థితులు ఉన్నాయి. సకదగామి, అనగామి మరి అరహంత. సకదగామి స్థితి పొందిన వారు పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం పొందటానికి కేవలం మరొక మానవ జన్మ తీసుకుంటే సరిపోతుంది. అనగామి స్థితి పొందిన వారు భూమి మీద మానవునిగా జన్మ తీసుకోకుండానే దివ్య జ్ఞాన ప్రకాశం పొందటానికి కేవలం ఆధ్యాత్మిక తలాలలో జన్మ తీసుకుంటే సరిపోతుంది. ఇక అరిహంతులు దివ్య జ్ఞాన ప్రకాశం పొందటానికి ఆధ్యాత్మిక తలాల్లో లేదా భౌతిక తలాల్లో కూడా జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా వరకు నిజమే, కానీ ఈ విషయం మీకు స్పష్టంగా చెప్తాను. సకదగామి ఒక్కసారి మానవ జన్మ ఖచ్చితంగా తీసుకోవాలి, కానీ ఒక్కసారి కంటే ఎక్కువ కూడా జన్మలు తీసుకోవడానికి ఎంచుకోవచ్చు. అనగామి లేదా అరిహంతులు మానవ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను నా ప్రియమైన వారు చేసిన విధంగా పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన తర్వాత కూడా మానవ జన్మలు తీసుకోవడానికి ఎంచుకోవచ్చు. దివ్య జ్ఞాన ప్రకాశం యొక్క ఉన్నత స్థితుల్లో ఎంపికలు పెరుగుతాయి. పూర్తిగా దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన బుద్ధుడు ఈ స్థితుల్లో ఎంత తక్కువ మానవ జన్మలు అవసరం అన్న దాని గురించి చెప్పారు.
సమస్త జీవరాశులపై కరుణ కోసం ఎన్నిసార్లు కావాలన్నా మానవ జన్మ తీసుకోవాలని ఎంచుకునేవారే బోధిసత్వులు. ఆనంద, సకదగామి యొక్క దివ్య జ్ఞాన ప్రకాశ స్థితి ఏమిటి? సకదగామి క్రింది మూడు చక్రాలు ఉత్తేజం అయ్యి అనాహత చక్ర స్థితిలో ఉంటారు. ఆ స్థితిలో దుఃఖం పూర్తిగా తొలగిపోయి శూన్యపు ఆనందం తెలుసుకునే స్థితికి చేరుకుంటారు. ఆనంద, అనగామి అంటే నాలుగు చక్రాలు తెరుచుకొని ఐదవ చక్ర స్థితిలో ఉన్నవారా? Lakshmi Devi, అవును. ఆనంద, అరిహంతుల సంగతి ఏమిటి? కొన్ని బౌద్ధ సాహిత్యం అరిహంతులు అంటే పూర్తిగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన వారిని చెప్తోంది. మరి కొంతమంది కాదని అంటున్నారు. అరిహంతులు దివ్యారోహణ చెంది అన్ని చక్రాలు ఉత్తేజం అయిన స్థితిలో ఉన్నారా? Lakshmi Devi, అరిహంతులంటే ఏడు చక్రాలు ఐదు చక్రాలు తెరుచుకొని ఉన్నవారని అర్థం. బుద్ధుని కాలంలో చాలామంది అరిహంతులు దివ్యాధిరోహణ చెందలేదు. ఆనంద, ఓ నిజమా? Lakshmi Devi, మొదటి ఆరు చక్రాలు తెరుచుకోవటం చాలా లోతైన విషయం. అది పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం పొందినట్లు అనిపిస్తుంది. అందువల్ల అరిహంతులు పొందవలసింది ఏమీ మిగల్లేదు అనుకొని తమని తాము అధిరోహణ చెందిన వ్యక్తులుగా కాకుండా బుద్ధునుగా అనుకుంటారు. చాలామంది దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన వ్యక్తులు మానవ జన్మలో కేవలం ఈ స్థితి వరకే చేరుకుంటారు. ఈ స్థితి చాలా ప్రశాంతమైన ఆనందంతో ఉండి ముందుకు వెళ్ళాలి అనే కోరిక చాలా కొద్దిగా మాత్రమే ఉంటుంది. పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం పొందటం అనేది అరిహంతులకు మరణం తర్వాత సాధ్యపడటం వల్ల పరిముక్తి స్థితి నుంచి చూసినప్పుడు అరిహంతులకు మరి దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన వ్యక్తులకు మధ్య ఉన్న వ్యత్యాసం అంత కీలకమైనది ఏమీ కాదు. అందుకే బుద్ధుడు తనకు మరి అరిహంతులకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వివరించలేదు. చాలామంది అరిహంతులకు ఈ ప్రయాణం ఎప్పటికీ కొనసాగుతుందని బుద్ధుని సమక్షంలో ఉన్నప్పుడు అర్థమైంది. ఈ విషయం అర్థమయ్యాక వారు మరింత ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశం చెందటానికి మరింతగా పాటుపడడం మొదలుపెట్టారు. బుద్ధుని దయతో చాలామంది తమ ఏడు చక్రాలు ఉత్తేజం చేసుకొని అధిరోహణ చెందారు. బుద్ధుని వంటి దివ్యాధిరోహణ చెందిన వ్యక్తులు లేదా ఉన్నత దివ్య జీవులు మాత్రమే అరిహంతులకు ఇటువంటివి చూపించగలరు.
ఆనంద, బుద్ధుని వలనే చాలామంది అధిరోహణ పొందారంటే నమ్మశక్యం కావట్లేదు. ఇది యేసు ప్రభు కాలంలో చాలామంది యేసు ప్రభువులు మాదిరిగా ఉన్నారన్నట్లుగా ఉంది. Lakshmi Devi, అవును నిజమే. ముక్తి మార్గాన్ని కనుక్కున్నది బుద్ధుడు మరి యేసు ప్రభు వంటి వారు ఒక్కరే అయినప్పటికీ బుద్ధుని జీవిత కాలంలో వందల మంది బుద్ధత్వం పొందిన వారు ఉన్నారు. ఆనంద, అదేవిధంగా ఎంతమంది అరిహంతులు అధిరోహణ చెందలేదు? Lakshmi Devi, వేల మంది. బౌద్ధ మతం మొత్తం కూడా దివ్య కాంతితో వెలిగింపబడింది. కొంతమంది బుద్ధుణ్ణి కలిసిన కొన్ని నిమిషాల్లోనే పరివర్తన చెందారు. వారంతా ఎన్నో జన్మలుగా భౌతిక మరి ఆధ్యాత్మిక తలాల్లో తమ గురించి తాము చాలా ఎక్కువగా కృషి చేశారు. మరి ముక్తి కోసం బుద్ధుని మార్గంలో ఉన్నారు. వారు బుద్ధుడిని కలిసే సమయానికి ఆయన బోధనలను అందుకోవటానికి పూర్తి సిద్ధంగా ఉన్నారు. చాలామంది మానవులు మనం చేరుకుంటున్న తర్వాత యుగంలో అరిహంతులు అవుతారు. ఆనంద, నిజమా? Lakshmi Devi, అవును. మానవులు ఆధ్యాత్మిక పరివర్తన యొక్క అద్భుతమైన సమయంలోకి అడుగు పెడుతున్నారు. మీ జీవిత సమయంలో వందలు, బహుశా వేల మంది దివ్య జ్ఞాన ప్రకాశం పొందుతారు. ఈ శతాబ్దంలో అది మెల్లమెల్లగా పెరిగి తర్వాత శతాబ్దంలో లక్షల మంది మానవులు దివ్య జ్ఞాన ప్రకాశం పొందుతారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక కాలచక్రం దాని గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఆనంద, ఈ గొప్ప ఆధ్యాత్మిక పరివర్తన ఏమైనా ఏదైనా ఒక మతం మరొక దానికంటే కూడా ముఖ్యమైనదిగా మారుతుందా? Lakshmi Devi, మతాలన్నీ కూడా ప్రపంచంలో చాలా ప్రదేశాలను కలుపుకుంటూ వెళ్ళే నదులు అయితే, ఆధ్యాత్మికత అనేది భూమిని ఒకటిగా కలిపే మహాసముద్రం వంటిది. సముద్రం ఎక్కడిది అక్కడే ఉంటుంది. మనం భవిష్యత్తులో ప్రవేశించబోతున్న అద్భుతమైన మాతృస్వామ్య యుగంలో మీకు ఇప్పుడు తెలిసిన క్రమబద్ధంగా ఉన్న మతాలు ఉనికిలో ఉండవు. మహాసముద్రంలో ఆధ్యాత్మిక ఎరుక మానవాళి అంతటినీ హత్తుకుంటుంది. ఆనంద, అంటే అందరికీ ఒక ఆధ్యాత్మిక మార్గం ఇది అంటున్నారా?
Lakshmi Devi: లేదు, అందరికీ ఒకటే మార్గం అని చెప్పట్లేదు. ఆధ్యాత్మిక ఎరుక అనేది మీ భౌతిక ఇంద్రియాల పట్ల ఎంత ఎరుక కలిగి ఉన్నారో అంతే వాస్తవికంగా అనుభూతి చెందుతారు. మిమ్మల్ని మీరు ఆత్మగా గ్రహించి ఆత్మతో ఏకత్వంలో ఉంటూ మరి ఆధ్యాత్మిక ఎరుక యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకుంటారు. కేవలం గుడ్డివారు మాత్రమే సూర్యుడిని గమ గురించిన విశ్వాసాలు మోస్తుంటారు. ఎవరైతే సూర్యుడిని నిజంగా చూస్తారో వారు దాని ఉనికి గురించి వాదన చేయరు. మానవాళి యొక్క సామూహిక ప్రాముఖ్యత మనుగడ సాగించడం మరి గొడవ పడడం నుంచి ప్రేమ మరి పరమానందానికి పరివర్తన చెందుతుంది. ఆత్మకాంతి ప్రకాశించి అందరికీ కనిపిస్తుంది. క్రమబద్ధమైన మతాల యొక్క బలమైన పితృస్వామ్య విశ్వాసాలు ప్రజల మీద తమ పట్టుని కోల్పోతాయి.